నెల్లూరు నగరంలోని ఈరోజు మధ్యాహ్నం కలెక్టర్ కార్యాలయము నందు వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, శాసనమండలి సభ్యులు పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మరియు మెరికి మురళి జిల్లా కలెక్టర్ను కలసి కొన్ని ప్రధాన అంశాల గురించి చర్చించి విజ్ఞాపన పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులతో పాటు కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు అభిమానులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మా పార్టీ ఆఫీస్లో
తన
మీ అందరికీ కొన్ని విషయాలు తెలియజేసిన,
లైవ్లో కూడా నేను అనుకుంటున్నా.
సైదాపురంలో జరుగు ఇల్లీగల్ మైనింగ్ గురించి, కలువాయిలో అక్రమంగా ఇసుక తరలింపు పక్క రాష్ట్రాలకు జరిగేది ప్రూఫ్తో సహా లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఏ రోజు తీసామని ఫోటోలు కూడా మీకు చూపించడం జరిగింది.
నా.
ఈ విషయాలు ఒక పద్ధతి ప్రకారం అథారిటీస్కి తెలియజేయాలి. ఏ విధంగా ఎవరికి తెలియజేయాలనేది కూడా స్టెప్ బై స్టెప్ చేస్తామని చెప్పడం జరిగింది. చట్టానికి ఎవరు అతీతులు కారు. బినామీ పేర్లు పెట్టో, సహచరుల పేర్లు పెట్టో, కొత్తగా అప్లోడ్ చేసిన కంపెనీల ద్వారా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ పక్క రోజు గవర్నమెంట్ మారుతుంది. పేరు పెట్టిన వాళ్ళు వారి వెనక ఎవరు ఈ తతంగాన్ని నడిపించింది తప్పకుండా చెప్తారు. అది ఎంత పెద్దవాళ్ళైనా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి ఎవరైనా సరే చట్టానికి అతీతులు కారు. ఇల్లీగల్ మైనింగ్ ప్రూఫ్తో సహా అక్కడ ఆఫీసర్స్కి ఇవ్వబోతున్నాను పై వారమే. ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది. ఎవరు కూడా చట్టానికి లోబడే పని చేయాలి. శిక్ష తప్పదు ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే వాళ్ళకి అనేది మరొకసారి తెలియజేస్తున్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనపడతా ఉంది. అది ఒకటనిలే ఇంకోటనిలే, ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వాడ్స్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది. దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం, ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరుకి సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా మీరు చూసే ఉంటారు, ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం. అయితే మన పెన్నా నదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది. సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏం లేదు, అది మన సంపద అది. అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా నలభై టన్నులు యాభై టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీలను పెట్టి వీటన్నిటిని కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అని అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తా ఉన్నాం. సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి. వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గుండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగాకి బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం, ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈ రోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక ఐదారు నెలల ప్రాంతంలోనే సుమారు ఇరవైకి పైగా మర్డర్లు జరిగినాయి. ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షలు లేకుండా పాత కక్షలు అట్టు పెట్టుకుని కూడా కాదు, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం, ఇడ్లీ తొందరగా గట్టి లేదంటే కూడా అక్కడ మర్డర్లు చేసేయడం, ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడలే. ఒకప్పుడు.
మోసం చేసి ధర్మపాలన అందిస్తాం, సంక్షేమ పాలన అందిస్తామని చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది. దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలో ప్రజలందరికీ అర్థమైపోయింది ఇది ధర్మపాలన. మండలంలో ఇసుక, సైదాపురం మండలం క్వాజీ విపరీతంగా అడ్డం లేకుండా దోచేస్తూ ఉన్నారు. దోపిడీ అనేది చాలా చిన్న పదమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అమాంతంగా లాక్కెళ్ళిపోతున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో గూడూరు నుంచి కూడా చెన్నూరులో శ్రీనివాస మంగాప శ్రీనివాస కంపెనీ ఒకటి చెన్నూరులో దౌర్జన్యంగా కొట్టేస్తా ఉంటే చూడడానికి ప్రజాప్రతినిధిగా నన్ను పోతే హౌస్ అరెస్ట్ చేశారు. ఎంత దౌర్జన్యంగా పరిపాలిస్తున్నారు. మరి ఒక వ్యవస్థ అయితే చాలా ఉత్సాహంగా పరిపాలిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. డైరేజ్ వేసుకుంటున్నారు. ఒక్క సంవత్సరం ఇంచుమించు కొన్ని రోజుల్లో ఒక్క సంవత్సరం కంప్లీట్ అయితే ఈరోజు ఎవ్వరు కూడా పెద్దలు చెప్పినట్టుగా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, మరి ఉద్యోగులు కానీ ఏ వ్యవస్థ కూడా తృప్తిగా లేదు. వన్ ఇయర్ అయిపోతా ఉంది. చెప్పిన మాయ మాటలకు అనిష్టంగా దోచుకోవడమే తప్ప సక్రమంగా పరిపాలించమని ప్రజలు మిమ్మల్ని ఎంపిక చేస్తే అన్ని వక్రమైన ఆలోచనలు, అక్రమైన ఆలోచనలతో ముందుకెళ్తున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.